ఇది మా బావ వాళ్ళ ఇల్లు. ఇందాక పొలం చూసి వచ్చాం కదా, ఇది ఇల్లు అన్నమాట. ఇప్పుడు నేను నిలబడ్డా, ఇప్పుడు నేను ఎక్కడ నుంచి అయితే ఫోటో తీస్తున్నానో, వీడియో తీస్తున్నానో, అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆ ఇల్లు ఎండింగ్ వరకు ఈ ప్లేస్ అంతా మా బావది అనమాట. చూడండి, అంటే మా అల్లుడు ఇక ఖాళీగా ఉండకుండా ఇది ఏమంటారు, కొన్ని వేసినాడు అనమాట. ఇవి ఉల్లి పొరక అంటారు. ఏమంటారు అల్లుడు? ఉల్లి పొరక అంటారు దీన్ని. ఉల్లిగడ్డలు నాటినాక వచ్చేటి పొరక ఇది. దాన్ని స్ప్రింగ్ ఆనియన్ అని అంటారు కదా, స్ప్రింగ్ ఆనియన్ అదనమాట. అక్కడ కొత్తిమీర వేసిండు మా వాడు, మా అల్లుడు కొత్తిమీర వేసిండు. ఇది కొత్తిమీర అల్లుడు, ఇది కొత్తిమీరనా? ఇది కొత్తిమీర. ఇది ఆనపకాయ అనమాట.
1 మంత్లో మన క్రాప్కి వచ్చేస్తుంది. ఇది 1 మంత్లో
అంటే వేసిన 1 మంత్కి మనకి వస్తుంది అనమాట, మన చేతికి వస్తుంది. పెద్ద పెద్దగా అవుతాయి అనమాట ఇవి. అంటే హైదరాబాద్లో వేసుకోవచ్చు కానీ హైదరాబాద్
హైదరాబాద్లో బిల్డింగ్ ఇదేంటే పైన
ఇదనమాట.
1 మంత్లో క్రాప్కి వచ్చేస్తుంది. Only organic,
Only fresh organic. అంటే ఇంటి ముంగటనే మా అల్లుడు వేసుకున్నాడు అనమాట ఇవన్నీ. ఆ కంకులు కూడా మా అల్లుడే వేసిండు.
ఓన్లీ ఆర్గానిక్ వర్కే.
ఇప్పుడు ఆ కంకుల దగ్గర నుంచి ఆ ఎండింగ్ వరకు మా
ఇది ఇంతకుముందు ఎల్లిగడ్డ పెట్టాము. ఎల్లిగడ్డ
ఎల్లిగడ్డ అంటే ఏమంటారు?
ఎల్లిగడ్డని అంటారు ఇంగ్లీష్.
కాదే, ఎల్లిగడ్డ అంటే ఏమంటారు?
ఎల్లిగడ్డని అంటారు ఇంగ్లీష్లోనా?
కాదే, ఇంగ్లీష్లో
సంథింగ్ ఏమో, జింజర్ అంటే వేరేది.
జింజర్, జింజర్, జింజర్ అంటారు. జింజర్, జింజర్, జింజర్ పెట్టినారు.
జింజర్, జింజర్ పెట్టాము.
ఇప్పుడు ఇది కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఇదంతా మళ్ళీ దున్నేసి కంకులు వేస్తాడు.
ట్రాక్టర్తో దున్నేసి
ఓన్లీ కంకులే అప్పుడు.
ఓన్లీ మొక్కజొన్న
అంటే సీజన్ ప్రకారంగా వేస్తాడు అనమాట మా అల్లుడే.
వేస్తుంది.
మొత్తం మా అల్లుడే చూసుకుంటాడు ఇదంతా. ఇంకా ఇదే ఇక
ఈ పక్కపొంటి పొలం మాదే. అప్పుడు ఒకప్పుడు
ఒకప్పుడు పొలం మాదే. ఈ పొలం కూడా మా బావ వాళ్ళది అనమాట. మా బావదే కానీ అప్పుడు
అమ్ముకున్నాం,
అమ్మేసిన అనమాట. అంటే చిన్న చిన్న గొడవల వల్ల ఒక 50,000కి అట్లా అమ్మేసిన అనమాట ఇది.
అమ్మేసినాం.
ఇప్పుడు దీని వాల్యూ ఒక ఉంటుంది మినిమం ఒక 8 లక్షల దాకా, 9 లక్షల దాకా ఉంటుంది.
గుంటకు లక్ష, గుంటకు లక్ష.
గుంటకు లక్ష ఉంటుంది. ఏదో 4-5 గుంటలు ఉంటుంది. 4 గుంటలు కాదు,
ఎకరాలు
ఒక ఎకరం 1.5 ఎకరం ఉందన్నమాట. అంటే అర్ధ ఎకరం, ఏమంటారు, 1.5 ఎకరం ఉందన్నమాట ఇది. అంటే మినిమం ఒక 25 లక్షలు 30 లక్షల దాకా వస్తాయి మన చేతికి ఇది. అప్పట్లో 50,000కి అమ్ముకుండు, కానీ ఇప్పుడు ఫుల్ రేంజ్ అనమాట ఇది.
రేంజ్. మా మామ అదే కొడతలేడు. ఈ యూట్యూబ్ ఛానల్ ఏం చేస్తాడు? ఎంత కొట్టినా కానీ రాలతలేదు. ఇవరి దాకా మస్తు షేప్ దాకా తనలాడిండు, ఇప్పుడు విజయం సాధించాడు. ఏదైనా కానీ చేస్తేనే.
ఫ్రెష్ జామకాయ పైనుంచి తెంపినా ఇప్పుడే ఒక్కటే కనిపిస్తుంది, ఏం పంటలేవు పైన అసలు.
ఇప్పుడే తెంపాడు మా మామ. చాలా బాగుంటుంది టేస్టు.
కానీ మా బావ వాళ్ళ ఇంటికాడ ఫ్రెష్ మామిడికాయలు అనమాట, జామకాయలు అనమాట.
వైట్ జాంకాయలు గోవా చాలా బాగుంటుంది టేస్ట్.
ఉండండి ఉండండి. గోవా అంటారు అన్నమాట దీన్ని.
ఒకప్పుడు
ఇవే గోవా అంటుంది, మేము గోవా అంటున్నాం. గోవా అంట.
గోవా అంటుంది, ఈ గోవాలట.
ఇటు పెట్టు, వీడియో పెట్టు.
గోవా గోవా కాదు, గోవా కాదు.
గోవా అంటారు. గోవాకి గోవాకి తేడా తెలియదు,
మా అత్తమ్మ గోవా, గోవాకు గోవా ఇచ్చి తేడా తెలుస్తలేదు.
తేడా తెలియదు.
గోవాకు
గోవాకి గోవాకి తెలియదు.
తేడా తెలుస్తలేదు.
అసలు గోవా చెప్పేసి వెళ్ళిపోతుంది అగో.
ఏ చేస్తుందో ఏమో. ఇది మా తాత మా ముత్తాత పెట్టిన చెట్టు. చాలామంది తెంపుకొని చాలామంది ఎక్కడెక్కడో మంచి అవుతుంది.
ఉన్నారు. కానీ
ఇలాంటి చెట్టు ఎక్కడ చూడలేరు. ఇలాంటి చెట్టు అంత బాగుంటుంది, ఇప్పుడు కనుక్కోలేరు. ఇలాంటి చెట్టుతో ఎన్నో రోగాలు పోతాయి.
ఎప్పుడైనా మన నోట్లో ఇట్లా పగిలినప్పుడు కానీ ఈ ఆకు తింటే ఆ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ వల్ల ఇది కొంచెం పగిలింది అన్నది మానిపోతుంది అనమాట.
పగిలినప్పుడే కానీ
ఆ జ్యూస్ తాగకూడదు, ఆ జ్యూస్ ఉమ్మేసారు మనం.
అవును. Okay okay okay.
ఏదో మాట్లాడుతున్నాం మీరు ఏదో
ఇంకా మా అత్తమ్మ ఏమైనా చెప్పగలుగుతారండి?
అత్తమ్మంది మంచిగా అత్తుంది డిస్టర్బ్ చేస్తుంది.
ఇది ఒకప్పుడు నాదే, ఒకప్పుడు మా ముత్తాతది, కానీ ఇప్పుడు నాకు ఇయ్యలేకపోతుండు.
ఏడోది తీరా
ఇది మా కొబ్బరి చెట్టు. ఇది మా నాన్న పెట్టిండు. ఇంతవరకు కూడా కాయలు కాస్తలేదు.
ఇంకా ఇంకా పెరగలేదు, పెరగాలి. అది పెరిగితే
ఇంకా కాయలు ఏజ్ వచ్చేసింది కానీ కాయలు కాస్తలేదు. 3 సంవత్సరాలే
కిందున్నప్పుడు కాయే అల్లుడు, కిందున్నప్పుడు కాయే, పైకి లేవాలి. ఇంకా ఆ చెట్టు ఉంది కదా, అది కళ్ళు చెట్టు అనమాట. ఇక మేము బామర్దులం వచ్చినప్పుడు కళ్ళు పోయడానికి బయటికి పోతున్నా అని చెప్పేసి ఇంటి ముంగటనే కళ్ళు చెట్టు పెట్టిండు. వచ్చినప్పుడు అలా దానికి ఒకటి పెడతాడు, కుండ పెడతాడు. ఆ కుండలో కళ్ళు పడుతుంది. ఇక మేము వచ్చినాక అదే కళ్ళు తాగి పండుకుంటాం మేము. ఆ కళ్ళు తాగినామంటే ఒక రోజు నిద్రనే మాకు.
అంతే. ఎక్కువ మళ్ళీ ఎక్కువ ఖర్చు పెడితే కూడా, అడ్డగోలు ఖర్చు పెడితే కూడా వీళ్ళు చెప్తే వినరు, తాగి ఇక్కడనే వండుకుంటారు.
ఇటు పెట్టే నువ్వైనా కనిపి నేనైనా కనిపించాలి.
ఇగో ఇక్కడ మా మామ, ఈయన మా మామ, చెప్తేనే మామ, చిన్న మామ మా మామ, అందరికన్నా చిన్న మామ మా మామ.
ఇదే ఇది చెట్టు ఉంది కదా, చెట్టు మా బావ పెట్టిండు. నేను చిన్నగా ఉండే వాళ్ళు పుట్టినప్పుడు కానీ, అయితే ఇది మా బావ పెట్టిండు. మేము అదే వాళ్ళ బామ్మర్దులం అంటే మేము వచ్చినప్పుడు తాగడం కోసం అది పెట్టినాడు. బయటికి వెళ్ళి తెచ్చే అంత ఏమంటారు, మేము వెయిట్ చేయలేము అంతసేపు. అందుకే బామ్మర్దులకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఇక్కడ చెట్టు పెట్టినాడు. అదే చెట్టులోంచి మేము తాగుతాం అనమాట. లైక్ మేము వచ్చే ముందు ఫోన్ చేస్తే కుండ పెడతాడు, రాత్రి పెడితే పొద్దున నిండుతుంది. నిండినాక ఇక అదే తాగి పండుకుంటాం మేము. మా బావ మమ్మల్ని అట్లా చూసుకుంటాడు.
దాని పక్క పొంటి అల్లనేరేడు చెట్టు కూడా ఉంది.
మేము ఊరికి వచ్చామంటే మాకు ఒక పండుగ అనమాట.
చాలా
మా బావ వాళ్ళ ఇంటికి వస్తే మినిమం ఉంటుంది మాకు ఇక్కడ ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. నన్ను పెట్టు ఇక్కడ ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, మస్తు ఉంటుంది అనమాట ఇక్కడ. అంటే ఒకప్పుడు వచ్చిన నేను ఎప్పుడు నేను 6th 7th class చదువుతున్నప్పుడు వచ్చిన అనమాట ఇక్కడికి. అప్పుడు ఇవన్నీ లేకుండే, మొత్తం ఇదంతా గడ్డి ఇదంతా ఉండేది. తర్వాత మా అల్లుడు కొంచెం పెద్దగా అయినాక ఇవన్నీ సాఫ్ చేసుకొని ఇవన్నీ పెట్టుకోవడం జరిగింది. కానీ అంతా మంచి ఆర్గానిక్ మంచిగా ఉంది.
కానీ ఊర్లో ఉంటే మినిమం ఇట్లా ఉండాలబ్బా, ఇట్లా ఉంటేనే కొంచెం మనం ఎంజాయ్గా ఉండొచ్చు, వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఏదో ఆగమాగం వచ్చి ఆగమాగం పోయినట్టు కాదు. మా బావ వాళ్ళ ఇంటికి వచ్చినామంటే ఆగమాగం రాము, ఆగమాగం పోము, వస్తాం, ఒకరోజు ఉంటాం, మస్తు ఎంజాయ్ చేస్తాం, మళ్ళీ వెళ్ళిపోతాం, ఇట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మేము మళ్ళీ కలుస్తాం. Will meet again. Cut చేయగా.